హాయ్ ఫ్రెండ్స్, జైలు అనగానే ప్రతి ఒక్కరికి ఒక రకమైన భయం కలుగుతుంది. సినిమాల్లో జైళ్లు చూస్తాం, కానీ నిజ జీవితంలో కూడా జైళ్లు సినిమాల్లో చూపించినట్టుగానే ఉంటాయా? అసలు జైలు జీవితం ఎలా ఉంటుంది? అక్కడ ఖైదీలకు ఆహారం ఎలా పెడతారు? జైల్లో ఖైదీలకు ఎవరైనా స్నేహితులు ఉంటారా? ఇలాంటి ఎన్నో సందేహాలు చాలా మందిలో ఉంటాయి. భారతీయ జైళ్ల గురించి కొన్ని వాస్తవాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చుట్టూ ఎత్తైన గోడలతో ఉండే ప్రదేశాన్ని జైలు అని పిలుస్తారు. జైలు లోపల ఉండేవారికి జైలు గోడల బయట అసలు ఏం జరుగుతుంది అనే విషయాల గురించి పెద్దగా అవగాహన ఉండదు. జైలు లోపల ప్రపంచం వేరేగా ఉంటుంది. అక్కడి నియమాలు, నిబంధనలు బయటి ప్రపంచానికి పూర్తి భిన్నంగా ఉంటాయి. జైల్లో చేయాల్సిన పనులు కూడా చాలా ఉంటాయి. వాటిని ఎక్కువగా ఖైదీల చేతే చేయిస్తారు జైలు అధికారులు. ఖైదీలంతా తినే ఆహారాన్ని అందులో కొంతమంది ఖైదీలే తయారు చేస్తారు. ఖైదీలే జైలును శుభ్రం చేసుకుంటారు. జైల్లో ఉండే వాళ్ళంతా ఒకే రకమైన దుస్తులు ధరించడం మీరు సినిమాల్లో చూసుంటారు కదా. నిజమే, రియాలిటీలో కూడా అలాగే ఉంటుంది. జైలు ఖైదీలను గుర్తించడం కోసం అక్కడి జైలు నిబంధనల ప్రకారం ఆ ఖైదీలకు మాత్రమే ఉండే జైలు డ్రెస్ ఇస్తారు. అయితే ఈ డ్రెస్ని ఎవరికిస్తారు అంటే సుదీర్ఘకాలం పాటు శిక్ష అనుభవించడానికి వచ్చిన ఖైదీలకు మాత్రమే ఈ డ్రెస్ని ఇస్తారు. నార్మల్గా తక్కువ రోజులే శిక్ష అనుభవించడానికి వచ్చే వారికి ఎలాంటి డ్రెస్ కోడ్ ఉండదు. జైల్లో కేటాయించే ఖైదీల గదులు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. కొన్ని రోజులు మాత్రమే శిక్ష అనుభవించడానికి వచ్చే ఖైదీలకు ప్రత్యేక బ్యారక్ సెల్స్ ఉంటాయి. భారతీయ జైల్లో దినచర్య ఎలా ఉంటుందో తెలుసా? ఖైదీలు ఉదయాన్నే మేల్కొని ఒక దగ్గర సమావేశమై ప్రార్థనలు చేస్తారు. అలా తమ రోజును ప్రారంభిస్తారు. మీరు సినిమాల్లో జైళ్లలో జరిగే చాలా విషయాలు చూసే ఉంటారు కదా. ఖైదీలను వరుసలో నిలబెట్టి అల్యూమినియం పళ్ళెం, ఒక మగ్గు ఉండటం చూసే ఉంటారు. ఆ ప్లేట్లో భోజనం చేస్తున్నట్టుగా చూపిస్తారు. కానీ సినిమాలో చూపించేదంతా డ్రామా కాబట్టి రియల్ జైల్ లైఫ్లో అస్సలు ఉండనే ఉండదు. జైల్లో భోజనం చేయటానికి ఒక టైం టేబుల్ ఉంటుంది. ఖైదీలకు ఉదయం టీ ఇస్తారు, ఆ తర్వాత టిఫిన్ ఇస్తారు. ఇందులో బ్రెడ్, బిస్కెట్లు మొదలైనవి ఉంటాయి. ఇక మధ్యాహ్నం భోజనం పెడతారు. ఖైదీలకు ఇచ్చే ఆహారాన్ని ఖైదీలే స్వయంగా తయారు చేస్తారు. ఖైదీల ఆరోగ్యం, పరిశుభ్రత గురించి చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఆహారం చాలా శుభ్రంగా, చక్కగా అందిస్తారు. ఖైదీలను చూస్తే చాలు వాళ్ళు ఎంతో పెద్ద నేరాలు ఘోరాలు చేసి జైలుకు వచ్చుంటారు అని. వాళ్ళు ఒకవేళ బయటకు వెళ్ళాక కూడా అందరూ నేరస్తులుగానే చూస్తారు అని అనుకుంటారు. అయితే నేరాలు కూడా ఎక్కువగా పురుషులే చేస్తారు అనుకుంటారు. అసలు మహిళలు నేరాలే చేయరు అని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ ఇటీవలి కాలంలో మహిళలు చేస్తున్న నేరాల శాతం కూడా గణనీయంగా పెరుగుతూ పోతోంది. మహిళలు నేరాలు చేసి జైళ్లలో మగ్గుతున్న వారి సంఖ్య గతంలోని మహిళల శాతంతో పోలిస్తే ఇప్పుడు ఆ సంఖ్య బాగా పెరిగింది. భారతీయ జైళ్ల గురించి చెప్పాలంటే ఇక్కడ మహిళా ఖైదీలు పురుషులతో పోలిస్తే ఎక్కువగా వివక్షను ఎదుర్కోవలసి ఉంటుంది.
అయితే గతంలోని గణాంకాలను పరిశీలిస్తే గతంలో కంటే ఇప్పుడు అరవై ఒక్క శాతం ఎక్కువ మంది మహిళలు జైళ్లలో హత్యకు గురవుతున్నారనే విషయం తెలుస్తోంది. ఖైదీల సంఖ్య పెరుగుతోంది. అలాగే జైళ్లలో కనీస సౌకర్యాలు కూడా బాగానే ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. కానీ వారిలో ఎలాంటి మార్పు కలగటం లేదు. జైళ్లలో మహిళల పరిస్థితి గురించి మాట్లాడుకుంటే వారి పట్ల అమానుషంగా ప్రవర్తించే తీరు అందరినీ బాధకు గురి చేస్తూ ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అనేది చాలామందిలో ఎదురయ్యే ఒక సొల్యూషన్ దొరకని ప్రశ్న. పాత లెక్కలు, రికార్డ్స్ని గనక ఒక్కసారి పరిశీలిస్తే దాదాపు ఐదు లక్షల మంది జైళ్లలో నివసిస్తున్నారని తెలుస్తోంది. రాజస్థాన్ జైళ్లలో ఉన్న మహిళల జీవితాలపై ఒక పరిశోధన కూడా నిర్వహించబడింది. ఈ పరిశోధన తర్వాత వెలుగులోకి వచ్చిన వాస్తవాలేంటో చూద్దాం. అయితే ఈ జైళ్లలో ఎలాంటి మహిళలు కనిపిస్తారు అంటే డబ్బు లేక దొంగతనాలు చేసి ఖూనీ చేసి వచ్చిన బడుగు బలహీన వర్గాల మహిళలే ఎక్కువగా కనిపిస్తారు. ఎందుకంటే కేసు నుంచి బయటపడాలి అంటే దానికి డబ్బు అవసరం. కానీ ఆ డబ్బు సంపాదించడానికి వారు పెద్దగా చదువుకుని ఉండరు. బయటకు వెళ్ళాలి అంటే డబ్బు కావాల్సి వస్తుంది. అది వాళ్ళ దగ్గర లేకే ఎక్కువ మంది మహిళా ఖైదీలు జైళ్లలోనే ఏళ్ల తరబడి ఉండిపోతున్నారు. మహిళలు జైల్లో ఉన్నప్పటికీ బయట వారి కుటుంబాలు, వారి పిల్లల బాధ్యత కూడా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఉచిత న్యాయ సలహా, సహాయం పొందే హక్కు తమకు ఉందన్న విషయం గురించి చాలామంది మహిళలకు అసలు తెలియనే తెలియదు. డబ్బు లేనప్పుడు వాళ్లకు సరైన న్యాయం ఎలా జరుగుతుంది? దీని కారణంగా ఎక్కువ మంది మహిళలు ఇంకా అలానే జైల్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. అంతేకాదు, పోలీసుల ఒత్తిడి వలన కొంతమంది మహిళలు తమను తాము దోషులుగా నిరూపించుకునే ఎన్నో ఇన్సిడెంట్స్ కూడా ఈ పరిశోధనలో వెలుగు చూశాయి. నూట యాభై మంది మహిళలపై పరిశోధన చేశాక చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు బయటకొచ్చాయి. వారిలో దాదాపు నూట ఇరవై ఎనిమిది మంది మహిళలు డబ్బు లేక ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు చెందినవారు. అయితే ఇక్కడ ఒక ఉదాహరణగా చెప్పుకోవాలి. ఒక పురుషుడు కనుక అరెస్ట్ అయి జైలుకు వెళ్తే అతన్ని బయటకు తీసుకురావడానికి చాలామంది వస్తారు. వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న డబ్బును పోగేసి వాళ్లను బయటకు కూడా తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తారు. కానీ స్త్రీల విషయంలో అలా అస్సలు జరగదు. ఒకవేళ ఎవరైనా ఒక మహిళ ఏదైనా కేసులో అరెస్ట్ అయితే వాళ్ళ గురించి ఆ కుటుంబ సభ్యులు పట్టించుకోరు, మర్చిపోతారు. చూడటానికి, పలకరించడానికి కూడా అస్సలు జైలుకే రారు. ఈ పరిశోధనలో ఇంకో విషయం గురించి ప్రస్తావించాలంటే నూట యాభై మంది మహిళా ఖైదీలలో నూట పదకొండు మంది కుటుంబాలకు వీరి సమాచారం అందించినట్లు రికార్డ్స్ కూడా ఉన్నాయి. జైలు నియమ నిబంధనలు పరిశీలిస్తే కూడా పురుషులకు లభించే ఇలాంటి ఎన్నో సౌకర్యాలు మహిళలకు అందటం లేదని తెలుస్తోంది. తీహార్ జైల్ని ఉదాహరణగా తీసుకుందాం. ఎన్నో పోరాటాల తర్వాత మహిళల కోసం ఒక ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయబడింది.
జైళ్లలో ప్లేస్ ప్రాబ్లం చాలా ఉంది. నేషనల్ క్రైమ్ రికార్డులను పరిశీలిస్తే ఖైదీల సంఖ్య రోజురోజుకు పెరుగుతూనే ఉంది. కానీ జైళ్ల సంఖ్య మాత్రం పెరగటం లేదు అనే విషయం క్లారిటీగా తెలుస్తోంది. ఫలితంగా మహిళల భద్రతకు సంబంధించి సమస్యలు ఎదురవుతున్నాయి. జైల్లో ఉన్న మహిళలకు వారి పిల్లలు, కుటుంబాలను చూసుకునే బాధ్యతలు కూడా ఉంటాయి. అలాంటి టైంలో మహిళలు జైల్లో ఉంటూనే పిల్లల గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. మహిళలు జైలుకు వచ్చినప్పుడే అసలు సమస్య మొదలవుతుంది. వాళ్ళ పిల్లలు బంధువుల దగ్గర ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు బంధువులకు పిల్లలు పెద్ద సమస్యగా మారే అవకాశం కూడా ఉంటుంది. అయితే భారతీయ జైళ్లలో బేబీ యూనిట్ని ఒకటి ఏర్పాటు చేశారు అధికారులు. ఒకవేళ మహిళలు జైల్లో ఉండాల్సి వస్తే ఆమె పిల్లలు ఆ బేబీ యూనిట్లో సేఫ్గా ఉంటారు. దీంతో మహిళలు కొంతవరకు ఎలాంటి టెన్షన్ లేకుండా జైల్లో ఉండగలుగుతున్నారు. ఈ సౌకర్యం ప్రతి జైల్లోనూ లేదు. ఒక్కసారి జైలుకు వెళ్తే గనక బయట ప్రపంచంతో పెద్దగా సంబంధాలే ఉండవు. ఒక వ్యక్తి జైల్లో ఉన్నప్పుడు వాళ్లకు బాహ్య ప్రపంచం గురించి ఏమీ తెలీదు. ప్రపంచంలో ఏ సంఘటన జరుగుతోంది, టైం ఎలా గడుస్తోంది, ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయి వంటివే ఏవీ తెలివు. అందుకే జైల్లో వాతావరణం అంత మంచిది కాదు. అయితే ఇంకో విషయం ఏంటంటే జైళ్లలో ఉండే మహిళలతో చాలామంది అసభ్యంగా ప్రవర్తిస్తారు అనే వార్తల్ని తరచూ వింటూ చూస్తూ ఉంటాం. ముంబైలోని ఒక జైల్లో ఒక మహిళ పట్ల దారుణంగా ప్రవర్తించారని మనం ఒక వార్తను చూశాం. జైల్లో తమకు ఇస్తున్న ఫుడ్ హైజీన్గా లేదంటూ ఆ మహిళ ఫిర్యాదు చేయటమే ఆమె చేసిన తప్పు. భోజనం బాగుండటం లేదని, పెట్టేది సరిపోవటం లేదని, కొంచెం మంచి ఆహారాన్ని ఎక్కువ క్వాంటిటీ ఇవ్వాలని ఆ మహిళ అడిగింది. దీంతో అక్కడి అధికారి ఒకరు ఆమెను తీవ్రంగా కొట్టడం వలన ఆమె ఊపిరితిత్తులు కూడా దెబ్బతిన్నాయని ఒక న్యూస్ వైరల్ అయింది. ఇది బయటకు వచ్చిన ఒక న్యూస్ మాత్రమే. ఇలాంటి ఎన్నో వార్తలు, తెలియని ఎన్నో సంఘటనలు జైళ్ల గోడల వెనుక అలాగే ఉండిపోతున్నాయి. జైళ్లలో మహిళల స్థితిగతులను మెరుగుపరిచేందుకు ఎన్నో విధానాలు, చట్టాలు ఉన్నా కూడా అవేవి అమలు కాకపోవటం వల్లనే జైల్లో మహిళలు చెప్పలేని సమస్యలు ఎదుర్కొంటున్నారు. జైల్లో ఉంటున్న ఖైదీల గురించి మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.